Air potato.
అవునండి. చాలా బావుంది.
ఎయిర్ పొటాటో ఇవి ఎలా నాటుకోవాలో మీకు చూపిస్తాను.
అవునవును. రెండు రకాలు. చూపియండి.
మనం జస్ట్ ఇలా తీసుకుని దీన్ని ఊరికి ఇలా పెట్టేయాలండి, అంతే.
హ్మ్. హుహు. అంతే.
పెట్టి మనం నీళ్ళు చల్లుతూ ఉంటాం కదా, ఊరికండి ఇలా పెట్టేయడమే అంతే.
సేమ్. ఆ!
ఇట్లా పెట్టేస్తే మీకు అదే కింద నుంచి ఇట్లా ఈ వేరు, ఈ సన్న సన్న వేరు కనిపిస్తుంది చూడండి, అంతా వేరేమో భూమిలోకి వెళ్ళిపోతుంది.
అంతే. ఆ! అలా అయిపోతది. వేరొస్తది. అదే. అదే. వేరు. ఆ! వేరొస్తది. ఆహా!
ఇందులోంచి ఒక మనకి ఆలుగడ్డలకి కానీ ఎలా దుంపజాతులకు వస్తాయి కదా పసుపైన, అలా మొలకొస్తుంది, తీగ వస్తుంది అనమాట.
హుహు. అదే. అదే. మొలకలు. ఆ! మొక్కలు. అదే.
దీనికి తీగ వస్తుంది.
ఆహా! ఓకే.
ఇక లేదు మనం మట్టి లోపలికి పెట్టేసామనుకుంటే ఈ గడ్డ కుళ్ళిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. అదే. అదే. ఇలా పెట్టేయాలి.
అందుకని అలా పెట్టేసుకున్నారంటే మీకు మొలకొస్తుంది.
ఇలా పెట్టేయాలి. హ్మ్.
తర్వాత అది తీగ వచ్చిన తర్వాత దానిపైన మనం మట్టి వేసేస్తే సరిపోతుందండి.
అదే. హ్మ్. అదే. అదే. హ్మ్.
అంతే, చాలా సింపుల్గా నాటుకోవాలి.
ఇలా పెట్టేస్తే ఓకే అండి.
ఈ విషయం తెలియక చాలామంది కుళ్ళిపోతున్నాయి.
Thank you అండి. <laughs> అవును. కరెక్ట్. ఆ! నిజమేనండి.
ఇలా పెట్టుకుంటే.